టాటా వెహికల్స్ అంటే జనరల్గా పెద్దగా మైలేజ్ ఇవ్వని చాలామంది అంటుంటారు. అయితే రీసెంట్గా లాంచ్ అయిన టాటా సియారా ఎస్యూవి ఎంత మైలేజ్ క్లైమ్ చేసిందో తెలుసా? 29.9 kilometers per litre, అది కూడా పెట్రోల్ ఇంజిన్లో. ఇండోర్లోని నేషనల్ ఆటోమోటివ్ టెస్ట్ ట్రాక్ పైన ఈ సియారాని దాదాపు 12 అవర్స్ డ్రైవ్ చేశారంట. మార్నింగ్ 7 నుంచి ఈవినింగ్ 7 వరకు 12 అవర్స్ పాటు 800 కిలోమీటర్స్ డ్రైవ్ చేశారు. Almost 70 to 80 kilometers per hour speed maintain చేశారు. ఈ 12 అవర్స్ స్పాన్లో టాటా సియారా అచీవ్ చేసిన మైలేజ్ 29.9 kilometers per litre. ఈ టెస్ట్ ట్రాక్ పై నడిపిన టాటా సియారా వెహికల్లో 1.5 litres Hyperion petrol engine use చేశారంట. సో ఇప్పుడు అందరి దృష్టి కూడా టాటా సియారాలో యూజ్ చేసిన ఇంజిన్ మీద పడింది. టాటా సియారాలో మూడు రకాల ఇంజిన్స్ యూజ్ చేస్తున్నారు. ఒకటి వచ్చేసరికి రెవెట్రాన్ ఇంజిన్. ఇది బేస్ వేరియంట్ మనకి 11.49 నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పి అనౌన్స్ చేశారు కదా. అండ్ అలాగే ఏదైతే ఇప్పుడు ట్రాక్ పై టెస్ట్లో యూజ్ చేసిన హైపీరియన్ ఇంజిన్ ఉందో, ఇది 18 ల్యాక్ రూపీస్ పడుతుంది. Kryojet version 1.5 litres diesel engine use చేస్తున్నారు. సో హైపీరియన్ వెర్షన్ ఎవరైనా కొనాలంటే మాత్రం 18 lakh rupees ex showroom ఉంది. సో ఎవరైనా Tata Sierra 1.5 litre Hyperion model ఎవరైతే పర్చేస్ చేస్తున్నారో వాళ్ళ వరకు ఈ వీడియో వెళ్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఇది రియల్ లైఫ్లో ఎంత మైలేజ్ క్లైమ్ చేస్తుంది ఏంటనేది. ఫర్దర్గా ఈ వెహికల్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది.